ఇగో మా ఊర్లే రోడ్లు ఎత్తురని చెప్పినా కదా, అయితే రోడ్ల మీద కట్టలు కట్టి నీళ్లు ఇట్లా పడతాం కదా, కట్టలు కడుతుర్రు. ఇగో మంచిగా కట్టలు కట్టిర్రు. అగో ఆడికెళ్ళి కట్టుకుంటా వచ్చిర్రు. అగ్గో ఆడికెళ్ళి కట్టుకుంటా వచ్చిర్రు. కానీ మొత్తం బండ్లు అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాయి. వీళ్ళు చేసిన ఫాయిదా కూడా ఏం లేదు. ఇగో ఇటేం పోయి మొన్న కట్టలు కట్టిర్రు, అవన్నీ పగిలిపోయినాయి. అగో మొత్తం తుక్కు తుక్కు చేసిర్రు. మొత్తం మా సందుని మా ఇంటి ముంగట రోడ్నే ఖరాబ్ చేస్తుర్రు. అగో మొత్తం తుక్కు తుక్కు చేసిర్రు. మొత్తం మా సందుని మా ఇంటి ముంగట రోడ్నే ఖరాబ్ చేస్తుర్రు. గాడ చూపించిన నిన్న. అగో వాళ్ళు బండ్లాడ పెట్టేసి వస్తుర్రు. ఏ మనిషిని తీయాల నందు మెరుస్తున్నావు. మా చిన్నమామ పిల్లని చూస్తే మళ్ళీ శివరాత్రి రోజు ఆయన ఇంకా దొరకలేదు పిల్ల, ఇంకా దొరకలేదు పిల్ల.
ఇగో బండి లేకుండా మేము కూడా ఇట్లా వస్తున్నాం. ఇగో, మేము కూడా ఇట్లా వస్తున్నాం బండి లేని. ఇగో పట్టుకుని బలపు గిలపు. బండి దొరుకుతుందో లేదు.
బండి ఆడ పెట్టేసి, ఇది మన ఇల్లు ఇన్నే ఉన్నది, మళ్ళీ మా రోడ్ ఖరాబ్ అవుతుంది, బండి ఆడ పెట్టేసి వచ్చిండు నడుచుకుంటా.
సేఫ్టీ కావాలి, మంచి కావాలని.
మంచిగా ఉండాలని ఆడ పెట్టేసి వచ్చిండు. అట్లా ఇగో వీళ్ళు మంచిగా కడుతుర్రు. ఇటంతా పచ్చి ఉన్నది. ఆడొక్కలు ఈడొక్కలు కావాలంటారు కానీ అది ఉంచుతారో ఊడగొడతారో తెలియదు. అరే అరే, అగో ఈ వచ్చిండు చూడు, గుల కొడతా. అరే అరే, అగో ఈ వచ్చిండు చూడు, గుల కొడతా. అట్నాడు అట్నాడు. వీడియో తీయన్నా నిన్ను. ఇగో ఈ రోడ్లు సురువెట్టిన నుంచి మేమేం పని చేస్తలేం సకా, మొత్తం బయటనే ఉంటున్నాము. ఇగో ఇవి కడుతుర్రు కదా, ఇక కట్టుడు కూడా ఇగో మొత్తం మూసిపోతున్నాయి నీళ్ళు. ఓ, ఆయనతో పొక్కులు వస్తాయి. మొన్ననే ఆడ కుక్క, అదేంది కుక్క అది దుంకింది గేట్లకెళ్ళని చేసిన, ఇగో అంతా పొక్కచ్చింది, పొక్కచ్చి వలిగిపోయింది. మళ్ళా ముడితినంటే మళ్ళా పొక్కత్తది. మొన్న రోడ్ అంతా గలీజ్ అయింది కదా, అదిగో టైర్ పోయింది, అగో ఆడికెళ్ళి అటు మొత్తం పోయింది కదా, పంట కూడా నిద్ర రాలేదు. మళ్ళీ ఏడ ఖరాబ్ అవుతుంది అనుకున్నాం కానీ కొంచెం గట్టిగా అయింది. ఇప్పుడు కట్టలు కడుతుర్రు. కట్టలు కట్టినాక ఇక ఇవి ఉంటాయో మళ్ళీ అక్కడికెళ్ళి ఇక్కడికెళ్ళి బండ్లు పోతాయో తెలుస్తలేదు. ఇప్పుడైతే అందరు నిల్చున్నారు కావాలి. ఇక కొంచెం అయినాక అందరు ఎండ కొడుతుందని ఇళ్ళలో పోతారు. ఇక ఇవి పలిగిపోతాయో పలగొడతారో మరి మనిషి అటే బండ్లు పెట్టి నడుచుకుంటా వస్తారో తెలుస్తలేదు. ఇప్పటికైతే అందరు ఉన్నారని మంచిగా నడుచుకుంటా వస్తారు బండ్లు అటు ఇటు పెట్టేసి. ఇక అప్పటిదాకా చూద్దాం, ఇక సాయంత్రం దాకా ఎండిపోతాయి. సాయంత్రం దాకా ఉన్నా కానీ కొంచెం ఏం కాదు. ఇక ఇవి మొత్తం ఎండిపోయిన దాకా అయితే మంచిగా ఇక మేము ఇక వీళ్ళు మొత్తం బయటనే కూర్చుంటాం, కావాలి కాసుకుంటాం. ఎందుకంటే మా ఇంటి ముంగట ఉన్నది కదా, మరి మళ్ళీ మాదే ఖరాబ్ అవుతుంది. అందుకోసమని మంచిగా కావాలి కాసుకుంటా ఈడనే కూర్చుంటాం. ఇక ఎండ కొట్టని ఏమన్నా కొట్టని, అటెండ కొడితే ఇటు వస్తాము, ఇటెండ కొడితే అటు పోతాం. ఇక మరి అవి ఆయన నీళ్ళు పడుతుండు, ఇంకా ఇప్పుడు పడుతుండు ఆయన. పాపం దమ్ము లేదు ఆ అంకుల్కి అయితే నీళ్ళు పట్టుడికి. రాత్రి 9 కొట్టిన దాకానో 10 కొట్టిన దాకానో పట్టిండు. ఇక చూసుకుంటావా, చూసుకుంటావా, దాటు దాటు దర్వాజా దాటు.
మాకైతే మంచిగా రోడ్లు అయిపోయినాయి ఇక. మాకైతే మంచిది ఇక ఆనకాలము, ఇక బురద ఉండదు, ఏముండదు ఇక. ఇగో పొద్దున్న దాకా ఈ కట్టెల కోసమని కావాలున్నాము. ఇగో రోడ్డు మీద కట్టెలు కట్టిరని మేము మంచిగా కావాలి కాసినాము. అగో మొత్తం అగో నడుచుకుంటా తొక్కుకుంటా పోతుర్రు. అగో ఓలు దొక్కిర్రు అది, ఓలు దొక్కిర్రు. అగో చూడుర్రి, అగో చూడుర్రి ఎట్లా దొక్కుతుండు కట్టని. అగో
కొడతారు వాళ్ళు.
మొత్తం ఇగో తుక్కు తుక్కు వేసిండు. మళ్ళా మళ్ళా కట్టిపియాల రోడ్డు, మళ్ళా మళ్ళా వేపియాల. ఆ? వేపియవా నువ్వు? రోడ్ వేపిస్తావా, వేపియవా? కూరగాయలు అమ్ముతురు కదా మంచిగా, వచ్చిన పైసలతోని మా రోడ్ మంచిగా వేపిర్రు. ఇగో ఇది మొత్తం తుక్కు తుక్కు వేసినావు నువ్వే. ఇగో దా. ఇగో ఈడు పొద్దుగాల నుంచి కావాలి కాసిండు. ఈడు పొద్దుగాల నుంచి కావాలి కాసుకుంటూ ఈడనే కూర్చున్నాడు. వాళ్ళు లేకున్నా సరే కానీ అలా తలుపులే ఉన్న ఇల్లుకు ఇగో ఇన్ని కావాలుంచి పోయిర్రు. వాళ్ళు ఎంత హుషారున్నారు. ఇంటి ముంగటనే కూర్చున్నది, గిన్నె షాట తీసుకొని పోయి కూర్చున్నది. ఈయన మంచిగా కావాలుంచింది. ఇగో అరే చెప్పు. హలో హలోను హలోను. మంచిగా నువ్వే నువ్వే చూసుకుంటున్నా. ఆడు ఇట్లా చూసి నేనేనా అని ఇట్లా చూసుకుంటుండు. నువ్వే నువ్వే. మరి మీ ఇల్లు కావాలన్నాడు. మీరు మంచి హుషారున్నారు. మీరు మంచి హుషారున్నారు. నువ్వు మంచిగా షాట్ వేసుకున్నట్టు పోయినా వీడిని కావాలి కూర్చున్నా. గిటు చూడు ఒకసారి. ఇగో ఆడ తొక్కేసిండని ఈడు కావాలన్నాడు.
అరే, అన్ని తొక్కనీయకు.
ఇగో ఈడు చూడు, ఇగో ఈడు మొత్తం తుక్కు తుక్కు వేసిండు.
నువ్వే తొక్కినవా గిట్ల?
అగో ఆడే ఆడే వేసిండు. అగో గడ మొత్తం అగో గడ దింగానే వేసిండు.
నువ్వేనా తొక్కింది?
చూసినా?
అవును,
బాబాయ్, ఈడిని వీడియోలోనే చూపిస్తావు, తొక్కిందా తొక్కలే?
ఏ, ఉండు జర, జర. ఏయ్, నువ్వే తొక్కినవా?
నువ్వేనా కాదా?
తొక్కినవా?
నువ్వేనా?
తొక్కినా?
చాక్లెట్ ఇగో, ఇగో, నీకు గిటు చాక్లెట్లు కొనిత్తా, ఐస్ క్రీమ్ కొనిత్తా, నేనే అని చెప్పు, సరేనా? నువ్వే, నీవి కట్టెలు తొక్కినాయి నువ్వేనా?
ఆవు, ఆవు.
ఆడు కాదు, ఆడు, నువ్వు తొక్కినవా? నువ్వు కాదు కదా? ఎట్లా తొక్కినావు?
ఎట్లా తొక్కినావు?
చూపెట్టు, ఎట్లా? ఇగో చూడుర్రి, మొత్తం మా రోడ్ మొత్తం ఖరాబ్ చేసింది ఈడే. ఈ మాటలతోనే మొత్తం ఒప్పుకున్నాడు. ఇగో నేనే తొక్కినా అని చూపించిండు తొక్కుకుంటా. తొక్కినావు నువ్వు? అట్లనా? తొక్కినావు నువ్వు? అట్లనా? చూడుర్రి, మేమైతే ఏం అబద్ధం ఆడతలేము. ఆ పిల్లగాడే మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాడు. ఇలా మా తప్పైతే ఏం లేదు. మరి రోడ్లు ఉంచుతారు, ఏం చేస్తారు ఈ పోరగాళ్ళందరూ కలిసి అద్దద్దనంగా. అగో, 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 ఎట్లా తొక్కుతున్నావు? తుక్కు, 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 తుక్కు చేస్తున్నావు.
ఇగో, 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 గిజ్జుడు మొత్తం దొక్కేస్తుండు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మా రోడ్డు మొత్తం ఖరాబ్ చేసేస్తుండు ఫ్రెండ్స్. చిన్న బాలుడు అనుకుంటున్నాం, అంతే తప్పితే ఏం లేదు ఫ్రెండ్స్. అరే రామశంకర, మొత్తం ఉంచరి పోరళ్ళందరూ కలిసి రోడ్ని తుక్కు తుక్కు వేసేటట్టున్నారు.
మీరు కూడా దొక్కిండ్రు.
ఇగో ఇప్పటిదాకా మొత్తం తుక్కు తుక్కు వేసి ఖరాబ్ చేసిండు కదా. ఇగో మళ్ళా ఆడ, ఇగో మళ్ళా పైప్ పట్టి మొత్తం నీళ్ళు పడుతుండు. ఇక రోడ్ మళ్ళా మళ్ళా ఏపీమని చెప్పినాం కదా ఇక వాళ్ళ నాన్నకు, అందుకోసమని ఇక అద్దు నేనే పడతా అని చెప్పేసి ఇక ఆడే పడుతుండు నీళ్ళు. మంచి పట్టు. ఏ రిషి, గట్టి పడాలా రోడ్ రేపటిదాకా, ఏమంటావు? రోడ్ రేపటిదాకా అంటే గట్టి పడాలా, మంచిగా గట్టిగా అయిపోవాలా. నువ్వు నీళ్ళు పడుతున్నావు కదా. ఏయ్, మరి నీళ్ళల్లో ఆడతారా రా? గింత పెద్ద మనిషి బెదిరించినప్పుడు మీరు, గింత పెద్ద మనిషి బెదిరించినప్పుడు మీరు భయం లేకుండా తిరుగుతారు. అవురా? మంచి పెట్టు. మంచిగా పట్టు పెద్ద మనిషి. గట్లా. అట్లా కట్టల మీద మంచిగా పట్టు. ఇది చూసినా? సరే. మంచిగా పెట్టు పెద్ద మనిషి. ఏయ్, పెద్ద మనిషి బెదిరిస్తుడు, పక్క జరుగు. లేవమని రిషి, లేవమని. అలా లేవమని. పట్టు. ఇగో మా ఊర్లో కొత్త రోడ్లు వేసిర్రు అని చెప్పినా కదా, అయితే నీళ్ళు మన రోడ్డు మంచిగా గట్టి పడాలని నీళ్ళు పట్టిర్రు. గిట్లా మట్టి కట్టలు కట్టి, గిరది ఇయ్యే మట్టి కట్టలు కట్టి నీళ్ళు ఇట్లా పట్టిర్రు. కానీ ఆగుతలేవు మంచిగా, ఇక ఎత్తంపులైంది ఒక్కొక్క దగ్గర, ఆగుతలేవని ఇక మంచిగా వ్యాన్ల గడ్డి తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చి మొత్తం చల్లుతుర్రు రోడ్డు మీద. మన కైకిలోళ్ళు కూడా పని చేస్తారు కానీ మా ఊర్లో సర్పంచ్ కూడా పని చేస్తుండు మంచిగా. కైకిలోళ్ళని పెట్టి చేపిస్తారు పని. కానీ ఈ సర్పంచ్ సాబ్ మొత్తము స్వచ్ఛ భారత్లో ఎట్లా చేస్తారు, అందరు సమానులే అన్నట్టు పని మొత్తం చేసేస్తుండు ఈ సర్పంచ్ సాబ్. మా మామనే, మా మామనే, మా మామనే, మా మామనే. లేవరు, లేవరు, గడ్డి చల్లురి. మా ఇంటి ముంగట ఉంది, బాగా వేసుకుంటాను గడ్డి. మా ఇంటి ముంగట ఉంది, బాగా వేసుకుంటాను గడ్డి. లేవరు, లేవరు, లేవరు. ఇది చల్లుదాం, లేవరు. కొనుక్కొచ్చిన మామ ఏడికెళ్ళన్నా ఎత్తుకొచ్చిర్రా? కొనుక్కొచ్చిన మామ ఏడికెళ్ళన్నా ఎత్తుకొచ్చిర్రా?
కొనుక్కొచ్చినా మామ. పసుపు తినే గడ్డి రోడ్ల మీద వర్షం అవుతుంది.
ఏం చేస్తావు మరి, ఊరు మంచిగా ఉండాలంటే మీ అసంటోళ్ళు మంచిగా ఉంటేనే చేపిస్తారు ఊరిని.
చూసినా, యూట్యూబ్ సార్ ఏం చేస్తున్నారు? వాళ్ళ ఇంటి ముందర మంచిగా పడాలని మంచిగా పోసుకుంటున్నారు వాళ్ళ ఇంటి ముందట. చూసినా, యూట్యూబ్ సార్ ఏం చేస్తున్నారు? వాళ్ళ ఇంటి ముందర మంచిగా పడాలని మంచిగా పోసుకుంటున్నారు వాళ్ళ ఇంటి ముందట.
మా ఇంటి ముంగట గట్టిగా ఉండాలి రోడ్డు. మా ఇంటి ముంగట గట్టిగా ఉండాలి రోడ్డు. ఇంకొక కట్ట పడుతుంది మాకిట్లా. ఇంకొక కట్ట పడుతుంది మాకిట్లా.
అలా పోయినాక గడ్డంతా తిరిగి పోసుకుంటది.
ఇగో, మాకిట్లా మంచిగా గడ్డి బాగా వేసుకున్నాను అనుకో. చాలు ఇక, అంతా రావాల రోడ్డు కంతా. మొత్తం మనాకిట్లా వేసుకున్నాం అనుకో, మంచిగా ఉండదు. అంతా రావాల రోడ్డు మొత్తం. ఇల్లు కడితే స్లాబ్ ఎత్తే కూడా ఇట్లనే గడ్డి ఎత్తుండే. ఇల్లు కడితే స్లాబ్ వేస్తారు కదా, స్లాబ్ల మీద కూడా ఇగో ఇట్లా గడ్డి పరిచి నీళ్లు పట్టి పెడుతుండే. గడ్డి ఎరుగడ్డి కదా ఇది, మంచిగా నీళ్లు పీల్చుకుంటది కదా, పచ్చిగా ఉంటది బాగానే. బంద్ చేయనా మామ బోర్? ఉండనా? బంద్ చేయనా? అదే మరి. కాదు, ఆహా, పడితే పట్టుకొని మా పైప్ మాకు ఇయ్యాల, గులాబీ కలర్ పైప్, అది కొత్త పైపు. చిన్న పైపా? యాడుంది? పో, పో మరి, పో నువ్వు, సుబ్బు. రైట్. మొత్తం ఆడదాకేసి ఆడదాకా పడతారట గడ్డి. మా పైపు కొండపోయిర్రు. కొండపోరు మంచిగా రోడ్ అంతా గట్టిగా అయిందాక పట్టని ఇక. సరే, సరే, బాయ్, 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 బాయ్. సరే, సరే, బాయ్, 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 బాయ్.